పిల్లరా, ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆయన ద్రాక్షవల్లి, మనం తీగలము. పిల్లరా, ఆయన మనలో అనగా మనము ఆయనలో ఉంటే ఆయన మనలో నిలిచి ఉంటాడు. ఆ రెండు ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు ఏమవుతుందట? ఫలిస్తారు, బహుగా ఫలిస్తారు అని చెప్తున్నాడు. ఆ కిందన ఇంకో మాట చెప్తూ అదే వచనములో, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చెయ్యలేరు. ఏమన్నాడు అంటే, ద్రాక్షవల్లి నుంచి తీగ వేరైపోతే అది ఏమీ చెయ్యలేదు. ఇప్పుడు ద్రాక్షవల్లి అది లావుగా కాండం ఉంటుంది, వయసును బట్టి చాలా పెద్దదిగా ఉంటుంది. అది అయిన తర్వాత కొంతవరకు ఆ కాండం ఉంటుంది ఆ ద్రాక్షవల్లి, దానికి అనేకమైన తీగలు అనేటువంటివి వస్తాయి. పిల్లరా, వాటిని అనగా కొన్ని పనికిరానివి, ఎండిపోయినటువంటివి, అనగా కొన్ని వాటిని ఆ ద్రాక్ష తోటమాళ్ళు వాటిని కట్ చేస్తూ వాటిని శుభ్రం చేస్తారు. పిల్లరా, దేవుని వాక్యం చెప్పేది ఏమిటంటే, ప్రభు అక్కడ మనల్ని అనగా ఏం చెప్తున్నాడంటే, మీరు నాలో ఒక తీగ వలె ఉంటేనే మీరు ఫలిస్తారు. పిల్లరా, తీగ వలె మనం నిలిచి ఉండాలి. ఎందుకంటే యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము చదివితే చాలా స్పష్టంగా అక్కడ దేవుని వాక్యం చెప్తుంది చూడండి. 2వ అధ్యాయము 6వ వచనము, మొదటి యోహాను పత్రిక చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, పిల్లరా మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. పిల్లరా, యేసు ప్రభులో నేను నిలిచి ఉన్నాను అని చెప్పటానికి ఒకటే ఒక గుర్తు ఏంటంటే, నీవు ఆయన నడుచుకున్న అంటే ఆయన చిత్త ప్రకారముగా ఆయన చూపించిన మాదిరిని నువ్వు అనుసరించి నడిచినప్పుడే నీవు యేసు క్రీస్తులో నిలిచినటువంటి వ్యక్తివి. ద్రాక్షావల్లిలో నిలిచిన కొమ్మ ఏ కొమ్మ అంటే, ఆయన నడుచుకున్నట్టుగా భూలోకంలో ఎవరైతే నడుచుకుంటారో, ఆయన చిత్తానుసారముగా ఎవరైతే ఆయన వాక్యాన్ని అనుసరించి అనుదినము వారి జీవితంలో జీవిస్తారో వారు మాత్రమే యేసులో నిలిచి ఉన్నవారు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెబుతుంది. అందుకే ఆ బైబిల్ గ్రంథములో ఆయన చెప్పిన ఉపమానంలో నిలిచి ఉండిన వాడే ఫలిస్తాడు. ఎవడు ఫలిస్తాడు? నిలిచి ఉండినవాడు. నిలిచి ఉండడం అంటే ఏంటి? ఆయన నడిచిన ప్రకారంగా మనం నడవాలి. అంటే ఆయన తన మన అనగా పేతురు రాసిన మొదటి పత్రికలో చెప్పినట్లుగా 2వ అధ్యాయములో ఆయన తన అనగా శ్రమపడి ఆయన అడుగు జాడలు ఉంచి మనకు వెళ్ళిపోయాడు.
ఎలా నడవాలో యేసు ప్రభు మనకు ఒక మాదిరిని చూపించి వెళ్ళిపోయాడు. ఎలాగ నడవాలి, ఎలా మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏది మాట్లాడాలి, ఏది చెయ్యకూడదు, ఏది చెయ్యాలి అనగప్లారా ఆయన ఈ లోకములో మనకు ఒక మాదిరి ఉంచి వెళ్ళిపోయాడు. ప్లరా ఆయన వాక్యము మనకు ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంది. కాబట్టి చాలామంది ఈరోజు క్రైస్తవ జీవితంలో ఏమనుకుంటున్నారంటే, మేము యేసుక్రీస్తు నమ్ముకున్నాము, బాప్తిసం తీసుకున్నాము, మేము అనగా ఆదివారము ఆరాధనకు వెళుతూ ఉన్నాము, దేవునికి మేము అనగా ఇవ్వాల్సిన కానుకలు ఇస్తూ ఉన్నాము, ప్రతిరోజు మా ఇంట్లో మేము ప్రార్థన చేసుకుంటున్నాం, మేము బైబిల్ చదువుకుంటున్నాం అనుకుంటున్నారు చాలామంది. గుడికి రావటము, బైబిల్ చదవడము, ప్రార్థన చేయడము, లేకపోతే ఇవన్నీ కూడా ఈ లోకములో మనము భౌతికంగా కూడా చేయవచ్చు. యేసుక్రీస్తును ఎరగని వారు కూడా చాలామంది బైబిల్లో ఏం తప్పులు ఉన్నాయో అని తెలుసుకోవడానికి చదివే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. బైబిల్ని విమర్శించేటువంటి వారు కూడా చాలామంది బైబిల్ని చదివే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఈరోజు 100కి 99 మంది బైబిల్ చదువుతున్నారు. ఎందుకంటే పిల్లరా, చాలామంది దానిలో ఉన్న తప్పులు తెలుసుకోవాలని, బైబిల్ అనగా ఉన్న సత్యం ఏంటో తెలుసుకోవాలని కొంతమంది. కానీ దేవుని వాక్యం చెప్పేది ఏమిటంటే పిల్లరా, చాలా స్పష్టంగా చాలామంది ఈరోజు క్రైస్తవులు ఏమనుకుంటున్నారంటే, మేము బాగానే ఉన్నాము, మేము అనగా అలాగే ఈ లోకంలో మేము జీవిస్తున్నాం, మేము క్రైస్తవులం అయ్యాము అనుకుంటున్నాం. దేవుని వాక్యం చెప్పేది ఏమిటంటే, ఆయన యందు అనగా నిలిచి ఉన్నవాడు అనే చెప్పుకునే ప్రతి వాడు కూడా చేయవలసిన పని ఏంటంటే, ఆయన ఎలా నడిచాడో నువ్వు అలా నడవాలా. ఆయన జీవించిన జీవిత మాదిరిని నీవు అనుసరించి నువ్వు ప్రవర్తించాలి. నీ ప్రవర్తనలోను, నీ మాటలోను, నీ చూపులోను పాపము లేనటువంటి యోగ్యమైనటువంటి జీవితము జీవించినప్పుడే నువ్వు నిలిచి ఉంటావు. పిల్లరా, అప్పుడు ఏమవుతుందంటే, నీవు ఆయనలో నిలిచి ఉంటే ఆయన ఆత్మ ద్వారా నీలోనికి ఆయన వచ్చి నివసిస్తాడు. ఇప్పుడు ఈ రెండు ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడు ఆ వ్యక్తి ఏమవుతాడంటే ఫలిస్తాడు. ఏమవుతాడు? ఫలిస్తాడు. అంటే మొట్టమొదటిగా మనము యేసుని అనుసరించాలి. మనము దేవుని వాక్యమే దేవుడు కనుక వాక్యాన్ని మనం అనుసరించి వాక్యానుసారమైన జీవితం. అంతేగాని ఇది నాకు ఇష్టం లేదు అండి, ఇది నాకు నచ్చింది, ఇది నాకు నచ్చలేదు, ఈ వాక్యం కఠినమైనది, నీ సొంత నీతిని, స్వనీతిని, స్వజ్ఞానాన్ని ఆధారం చేసుకొని నీవు భక్తి చేసినంత కాలము కూడా నీవు యేసులో నిలిచినటువంటి వ్యక్తివిగా దేవుడు నిన్ను అంగీకరించడు.
పిల్లరా, నువ్వు ఫలించలేకపోతున్నావు. ఎందుకు? ఆత్మ సంబంధమైనటువంటి దేవునికి ఇష్టమైన ఫలములు అనగా మనం ఫలించాలి. దేవునికి ఇష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి వాటిని మన ద్వారా దేవుడు అనగా చూసి ఆనందించాలి. అది ఎప్పుడు జరుగుతుంది అంటే, నీవు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని అనుసరించుతూ నీవు నీ ప్రవర్తనంతటిని ఆయన అధికారానికి అప్పగించుకొని ఆయన ఆజ్ఞలను అనుసరించి నువ్వు ఎప్పుడైతే నడుస్తావో అప్పుడు పరిశుద్ధాత్ముడుగా నీలోనికి ఆయన వచ్చి అనగా నివసించి ఆయన ఏం చేస్తాడంటే నీ జీవితాన్ని ఒక ఫలభరితమైనటువంటి జీవితముగా దేవుడు మార్చగలుగుతాడు. అంతవరకు కూడా ఏమవుతుందంటే మనం అలవాటుగానే భక్తి చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఒక్కసారి ఆలోచించండి, అనేక సంవత్సరాలుగా మీరు యేసు ప్రభుని రక్షకుడిగా దేవుడిగా అంగీకరించినప్పటికీ నిజంగా మీ ఆత్మలో అనగా ఆత్మీయంగాను భౌతికంగాను ఫలించిన అనుభవము పిల్లలు అక్కడ అన్నాడు, బహుగా ఫలిస్తారు అన్నాడు. పిల్లరా, అంటే దేవునిలో నువ్వు ఒక ఫలభరితమైనటువంటి ఒక సంతోషకరమైనటువంటి ఆనందదాయకమైనటువంటి ఒక జీవితాన్ని ఒక మనుష్యుడు అనగా అనుభవించాలి అంటే అనగా మొదటిగా నీవు దేవుని వాక్యాన్ని అనుసరించి జీవించాల. వాక్యం ఏం చెప్పిందో, మనల్ని ఏమి చేయమందో, దేవుడు ఆయన చెప్పిన ప్రతి ఒక్కటిని మనము దైవ చిత్తానుసారంగా దేవుని వాక్యానికి మనం లోబడి విధేయత చూపించినప్పుడు ఏమవుతుందంటే ఆయన మనలోనికి వస్తాడు. ఎప్పుడైతే ఆయన మనలోనికి వస్తాడో మనము ఫలిస్తాం. అదే యోహాను రాసిన పత్రికలోనే ఇంకొక మాట రాయబడింది, మనం చదువుకోగలిగితే 2వ అధ్యాయము 28వ వచనం. కాబట్టి చిన్న పిల్లలారా,
ఆయన ప్రత్యక్షమగునప్పుడు,
ఆయన ప్రత్యక్షమగునప్పుడు,
ఆయన రాకడయందు,
ఆయన రాకడయందు
మనము ఆయన ఎదుట సిగ్గుపడక,
ఆయన ఎదుట మనం సిగ్గుపడకుండా
ధైర్యము కలిగి ఉండునట్లు,
ధైర్యము కలిగి ఉండునట్లు
మీరు ఆయన యందు నిలిచి ఉండుడి.
ఏమవ్వాలట అంటే ఎవరైతే ఆయన యందు నిలిచి ఉంటారో అప్పుడు ప్రభు యొక్క రాకడ వచ్చినప్పుడు ఏమవుతారట?
ఆయన యందు సిగ్గు.
ధైర్యంగా ఆయన ఎదుట నిలబడగలుగుతారు. అంటే అనుగప్లారు దాన్నే మనం సిద్ధపాటు అంటాం. కనుక యేసు ప్రభు యొక్క మధ్యాకాశంలో ప్రత్యక్షమైనప్పుడు ఎవరైతే ఆయనలో నిలిచి ఉంటారో వారు మాత్రమే అక్కడ అనగా ప్రభువుని ఎదుర్కొంటారు, ప్రభువును కలుసుకుంటారు. మిగిలిన వారందరూ అనగా అనగా ద్రాక్షవల్లిలో నిలిచిన తీగే ఫలిస్తుంది. కాబట్టి ఆయనలో ఉన్నవారే అనగా ఆయన రాకడ వచ్చినప్పుడు సమాధుల్లో ఉన్నవారు అనగా వారు లేపబడతారు. సజీవంగా బ్రతికి ఉన్నవారు ఏం చేయబడతారు? బైబిల్ చెప్పిన వాక్య ప్రకారముగా మార్పు చెంది మహిమ శరీరాలతో ప్రభువుని ఎదుర్కొంటారు. ఎవరంటే వారు ఆయనలో నిలిచిన వారు. ఈరోజు చాలామంది క్రైస్తవులు ఉన్నారు. యేసులో నిలిచిన వారు ఎంతమంది అండి? లోకము, లోకాశలతో, శరీరాశలతో వాక్యాన్ని కలిపి చెరిపి, వాక్యాన్ని వారికి ఇష్టం వచ్చినట్టుగా మలుచుకొని, వాక్యాన్ని అవిధేయులైపోతూ ప్లరా అనగా ఎలా పడితే అలాగ జీవించే జీవితాలు ఈరోజు చాలా ఉన్నాయి. కనుక దేవుని వాక్యం చెప్పేది ఏమిటంటే, యేసు ప్రభువే స్వయంగా ఈ మాట చెప్పాడు, నాలో నిలిచి ఉన్నవాడు మాత్రమే ఫలిస్తారు. ప్లరా దేవునిలో ఫలించే జీవితం అంటే అది మాటలతో చెప్పేది కాదు, వ్యక్తిగత అనుభవం. అది వ్యక్తిగతంగా దేవునిలో నువ్వు అనుభవించే ఆ అనుభూతిని నువ్వు అనుభవిస్తావు. దైవికమైనటువంటి అనగా ఆ యొక్క ఫలమును, దైవికమైనటువంటి ఆ ఆనందాన్ని, సంతోషాన్ని ఒక వ్యక్తి తన జీవితంలో ఎప్పుడు అనుభవించగలుగుతాడంటే ఆయన అనగా నడిచినట్టుగా మనం నడిచినప్పుడు. అప్పుడు ప్రభు యొక్క రాకడ వచ్చినప్పుడు ఏమవుతామంటే ఆ రాకడలో మనము ఎత్తబడేటువంటి గుంపులో ఉండగలుగుతాం. కాబట్టి దేవుని యొక్క వాక్యం చెప్పేది ఏమిటంటే మానవ జీవితములో అనగా రెండు ఉన్నాయి. దేవుడు ప్రతి అనగా ఆయన తన వాగ్దానం చేశాడు, నేనుండు స్థలములో మీరును ఉండులాగన నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఇది ఆయన వాగ్దానం. అందరికీ చేశాడు ఇది. కానీ ఆ వాగ్దానం అనేటువంటిది ఎప్పుడు నెరవేర్చబడుతుందంటే మనము ఆయనలో నిలిచి ఉన్నప్పుడే మన జీవితంలో వాగ్దానం నెరవేర్చబడుతుంది. అంతేకాని ఆయనలో మనం నిలిచి లేనప్పుడు ఆ వాగ్దానం మన జీవితంలో నిలిచి ఉండదు, నెరవేర్చబడదు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, మన యొక్క విశ్వాసం అనేది ఏమిటంటే దేవుని యొక్క అనగా చిత్తాన్ని మనం భూమి మీద జరిగించుతూ మన జీవితాన్ని కొనసాగించగలగాలి. అందుకే యేసు ప్రభు అక్కడ ఒక మాట చెప్పాడు. ఏడో అనగా ఆ మాట చదువుదాం. 7వ వచనము, యోహాను 15:7.
నా యందు మీరును
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల. చూడండి, ఇక్కడ కూడా అదే అంటున్నాడు. ఏమన్నాడు? నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల. ఆ మాట అనేక సందర్భాలు అక్కడ అనగా ఉపయోగించారు. నిలిచి ఉండుట, నిలిచి ఉండడం అంటే స్థిరముగా ఉండుట. అందుకే దశలో రాసిన పత్రిక మొదటి పత్రిక అనగా అక్కడ 3వ అధ్యాయం 8వ వచనం చదివితే అక్కడ ఒక మాట అంటాడు, స్థిరముగా అంటాడు. ఎలా నిలవాలట? స్థిరంగా నిలవాల. ఎలాగా? స్థిరముగా అంటే ఎప్పుడు నువ్వు దేవుల్లోనే నిలిచి ఉండాలా. స్థిరముగా నిలిచినట్లయితే నువ్వు జీవిస్తావు. హల్లెలూయా. నువ్వు స్థిరముగా ఉంటేనే జీవిస్తావు. ఎక్కడ? ఈ ప్రభులో జీవిస్తావు. ప్రభులో నువ్వు జీవించినట్లయితే ఆయనతో పాటు యుగయుగాలు కూడా జీవిస్తావు. ప్లరా, భక్తి అంటే ఏదో మనం అనుకున్నట్టుగా, మనం అనగా నచ్చినట్టుగా మనం చేసేది భక్తి కాదు. మన చిత్తము, మన ఉద్దేశాలు కాదు. దేవుని వాక్యం ఏం చేయదు. అందుకే మనకు దేవుడు తన పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు. తన పరిశుద్ధాత్మను మనకిచ్చి ఆయన ఆత్మ ద్వారా మనల్ని సర్వ సత్యములోనికి నడిపిస్తాం. మనం ఏమనుకుంటున్నాం? నేను ఆదివారం గుడికి వచ్చాను, ప్రతి గుడికి మానకుండా వచ్చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను, నేను చేయను. ఒక్క విషయం గమనించు, నీవు యేసులో నిలిచి ఉన్నావా? నిలిచి ఉండేవాడు ఎవడంటే ఆయన నడిచిన మాదిరి ప్రకారంగా జీవించాలా. నీ ప్రవర్తన ఆయన దృష్టికి మాదిరికర. యేసు అనగా ఇలా నడిచాడు, ఆయన నిందారహితుడిగా నడిచాడు, ఆయన పరిశుద్ధుడిగా నడిచాడు. ఈ లోకంలో పాప మాలిన్యము అంటించుకొనక పాప లోకములో పరిశుద్ధుడిగా జీవించాడు. ప్లరా, నీవు కూడా ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మన జీవితంలో అనుసరించగలుగుతామో యేసుని మన జీవితంలో అనుసరించిన వాళ్ళము కాగలుగుతాం. ఈరోజు చాలామంది ఏమనుకుంటున్నారంటే, మేము దేవుని నమ్ముకున్నామండి, మా దేవుడు అనగా మా జీవితంలో యేసు ప్రభువు నమ్ముకున్నాం, మేము దేవుని బిడ్డలము అనుకుంటూ ఉన్నాం. కానీ వాక్యం చాలా స్పష్టంగా చెప్పేది ఏమిటంటే, నాలో నిలిచి ఉన్న, స్థిరముగా నిలిచిన వాడే ఏమవుతాడు? బ్రతుకుతాడు. ఏమవుతాడు అంటే స్థిరంగా నిలవనటువంటి వాడు. ఇప్పుడు కొంతమంది భక్తి ఎలాగుంటుందంటే, అనగా ఈ 2 గంటలు 2.5 గంటలు గుళ్ళో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది. గుళ్ళో నుంచి బయటకు వెళ్ళిపోగానే వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ చూపులు, విధానము, వాళ్ళ మాట తీరు మారిపోతుంది. వారి హృదయ అంతరంగంలో మార్పు వచ్చేస్తుంది. ఇప్పుడు ఎంతో ఇక్కడ కూర్చొని ఓ చక్కగా చప్పట్లు కొడతారు, పాటలు పాడతారు, లేకపోతే గట్టిగా అరుస్తారు, దేవుని స్తుతిస్తారు, అన్నీ చేస్తారు. కానీ అనగా వారి జీవితాలు మరలా బయటికి వెళ్ళిపోతే, అనగా ఈ 4 గోడలు దాటిన తర్వాత వారి అనగా ఆలోచనలోను, వారి ప్రవర్తనలోను, వారి క్రియలోను, వారి యొక్క ఉద్దేశాల్లోనూ మార్పు కనిపిస్తుంది. కారణం ఏంటో తెలుసా?
వారు కేవలము యేసు ప్రభువుని ఎరిగిన వారే కానీ యేసును అనుసరించిన వారు కాదు. నువ్వు యేసును అనుసరిస్తే ఎక్కడున్నా నువ్వు ఒకలాగే ఉంటావు. గుళ్ళో ఒకలాగే ఉంటావు, ఇంటి దగ్గర ఒకలాగా ఉంటావు, బజార్లో ఒకలాగా ఉంటావు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ జీవితం అనేటువంటిది వాక్యానుసారముగానే ఉండగలుగుతుంది. మనుషులు ఉన్నప్పుడు ఒకలా కొంతమంది ఉంటారు, మనుషులు లేకపోతే ఇంకొకలాగా ఉంటారు. అంటే ఇదంతా ఏంటంటే ఒక నటనా జీవితం. భక్తి అనేది నటన కాదు. కొంతసేపు ఇక్కడ నటించేసి బయటకు వెళ్ళిపోయి అని ఇది నటన కాదు, ఇది నిజ జీవితములో. అందుకన్నాడు యేసుప్రభు ఏమన్నాడు అనగా, నన్ను వెంబడించేవాడు తన్ను తాను త్యజించుకొని తన సిలువనెత్తుకొని ప్రతీ దినము ఎప్పుడేం వెంబడించమన్నాడు? ఆదివారం పూటతో అనగా 9:30 నుంచి అనగా 12:30 వరకు కాదు, లేకపోతే ప్రార్థనకు వచ్చినప్పుడు కాదు. కనుక దేవుడు మన నుంచి ఆశించేది మన జీవితంలో నిజమైన ఆనందాన్ని దేవుని దగ్గర నుంచి. ఎందుకంటే ద్రాక్షావల్లిలో తీగ ఉంటుంది, ఫలించేది ఎవరు? తీగ ఫలించదు. ద్రాక్షావల్లిలో ఉన్న సారము సత్తువ ద్వారా తీగ అనగా ఫలిస్తుంది. కేవలం ఒక విధంగా చెప్పాలంటే తీగ ఆ బరువును మోస్తుంది అంతే. ఫలించేది ఎవరు? ఫలింపజేసేది ఎవరు? విత్తువాని ఎందును కోయువాని ఎందు లేదు. వృద్ధి కలుగజేసేవాడు ఎవడో? దేవుడే. ఫలింపజేసేవాడు దేవుడే. కాబట్టి కేవలం మనం ఒక కొమ్మ అంతే, ఒక తీగ. ఆ తీగలాగా నీవు దేవుల్లో ఉంటే అనగా ఆయన ఇచ్చే ఫలాలు లేకపోతే ఆయన ఇచ్చేటువంటి అనగా ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవించే వ్యక్తిగానే ఉంటావు తప్ప నీకు నీవుగా ఫలించలేవు. అలాగైతే తీగే ఫలిస్తే ద్రాక్షవల్లిలోనే ఉండవసరంలా, బయట ఉండి కూడా ఫలించవచ్చు. కాబట్టి తీగ ఎన్నటికీ ఫలించదు. ద్రాక్షావల్లిలో నిలిచి ఉన్నప్పుడు మాత్రమే మన జీవితాలు ఫలభరితముగా ఉంటాయి. పిల్లరా, ఈరోజు అనగా క్రైస్తవ జీవితము ఒక శక్తివంతమైనటువంటి, ఆశీర్వాదకరమైనటువంటి, దీవెనకరమైనటువంటి, మేలుకరమైన బ్రతుకులు ఎందుకు అనుభవించలేకపోతున్నారంటే, ఏదో తెలుసుకున్నాం, ఆ తెలుసుకున్నందుకు ఏదో యేసు దగ్గరికి వెళ్తే ఏదో మేలు జరుగుతుంది, ఏదో ఉపకారం జరుగుతుంది, అది కాదు. దేవుడేమన్నాడు? మీరు బహుగా ఫలిస్తారు అన్నాడు. అంటే నీవు ఎంతగానో దేవుని దగ్గర నుంచి వచ్చే ప్రతి విధమైన ఆశీర్వాదములను, దీవెనకరమైన ఆత్మీయంగా భౌతికంగా నీ జీవితంలో అనగా సమృద్ధిని అనేటువంటి దాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి ఈ సమృద్ధి అయినటువంటి జీవాన్ని, సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని, సమృద్ధి అయినటువంటి నిజమైనటువంటి ఆనందాన్ని నీ జీవితంలో దేవుడు ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే, మీరు నన్ను పోలి నడుచుకోండి, నేను ఎలా నడిచాను అలా నడవండి.
Christ అందుకే అనగా పౌలు చెప్తాడు, Christ అనగా ఆత్మ ద్వారా Christ సారూప్యములోనికి మీరు మార్చబడుతున్నారు. మహిమ నుంచి అధిక మహిమలోనికి మీరు మారుతున్నామా? జాగ్రత్తగా గమనించండి. ఈ 2025వ సంవత్సరం చివరి ఆదివారంలోకి వచ్చాం. ఎన్నో ఆదివారాలు మన దేవుని సన్నిధికి వచ్చాం. కానీ మన జీవితంలో మనం యేసులో ఉన్నామా? యేసులో నిలిచి స్థిరముగా నిలిచి ఉన్నామా? స్థిరముగా నిలిచి ఉంటే నీ జీవితము, నీ బ్రతుకు, నీ కుటుంబము నిజముగా దేవుని ఆశీర్వాదముల చేత, దేవుని ఆత్మ చేత మీరు నడిపించబడతారు.